హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది, వీటన్నింటి గురించి ఇప్పుడు మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. సో దీనివల్ల మీరు స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీ వారి గురించి జాగ్రత్త తీసుకుంటారనేది గుర్తుంచుకోండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వండి. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీరు కొన్ని చిరు మందహాసాలకు వెళ్తా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను తీసుకుంటారు. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి మంచి ఆహారం, డ్రింక్స్తో ఎంజాయ్ చేసే ఆ రోజు ఈరోజు అవుతుంది. సో మీకు ఈరోజు ఆరోగ్యానికి సంబంధించి కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు చేయాల్సిన చికిత్స మంచి ప్రేమ జీవితం అనుభవించడానికి ఒక రాగి లేదా బంగారు గాజును ధరించడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మూతలేని ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేగాని అనవసరమైన టెన్షన్ అస్సలు పడొద్దు. అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు అస్సలు పెట్టకండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే ఇది మీకు చాలా మేలు చేస్తుంది. ప్రేమ జీవితం కోసం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తారు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేసుకోకండి. సమయం చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి అయితే మళ్ళీ తిరిగి పో రాదు అనేది గుర్తుంచుకోండి. ఈ మీరు ఈరోజు జీవిత భాగస్వామితో శారీరక సాన్నిహిత్యం అత్యుత్తమ స్థాయిలో ఉండి ఈరోజు అంతా మిమ్మల్ని మీరు మంచిగా చూసుకోగలుగుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లను తినిపించండి. అంతా మంచిగా జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపున వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మవారి అన్నదమ్ములు లేదంటే తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. మీరు పరతి పరపతి గల వారి చుట్టూ తిరిగితే బాగా ఎదుగుదల అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపగలుగుతాయి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శీఘ్ర వృత్తి కోసం, వృద్ధి కోసం, అభివృద్ధి కోసం ఈ రోజు వారి ఆహారంలో ఆవాలు, పొద్దుతిరుగుడు పువ్వులు, కుసుంబ నూనె, పెసరు ఇలాంటివి ఉపయోగించండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ వైవాహిక జీవితం చక్కని మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ తెలివికి ఈ రోజు కొంచెం ప్లాన్ చేసుకుంటే అత్యుత్తమమైన రోజు అవుతుంది. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజు అవుతుంది. ఆఫీస్లో పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి ఈరోజు మీతో చక్కగా మాట్లాడతారు. ఈరోజు మీరు ఒక యంత్ర ఒక యంత్ర జీవితంలాగా మీరు అనుకుంటూ ఉంటే సమయం అనేది కష్టంగా అవుతుంది. అది అదృష్టం అనుకోండి, అప్పుడంతా మంచి జరుగుతుంది. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడగలుగుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం విజయవంతమైన వ్యాపార జీవితం కోసం మీ పెద్ద సోదరుల నుండి, అన్నయ్యల నుండి దీవెనలు తీసుకోండి, మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ తండ్రి లేదంటే తల్లి తరపున సలహాలు తీసుకోవడం వల్ల మంచిది. మీ కొరకు మీరు స్వభావం అనేది మీ తల్లిదండ్రుల ప్రశాంతతను పాడు చేస్తుంది. వారి సలహాలకు మీరు తల ఒగ్గవలసి ఉంటుంది. అందరినీ బాధించే కంటే వినయంగా ఉండటం ఎంతో మంచిది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారును లిఫ్ట్ చేయగలుగుతుంది. మీరు పరపతి గల వారి చుట్టూ తిరిగితే బాగా ఎదగగలుగుతారు. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజు అవుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి విషయానికి వస్తే మానసిక భయం లేదా సైకలాజికల్ ఫియర్ మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. సానుకూల దృక్పథం వెలుగు వైపుకు చూడటం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాయి. మీరు పర్యావరణానికి సంబంధించిన పొదుపు చేయకపోతే తప్పక లబ్ధిని పొందే అవకాశం ఉంటుంది. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను అస్సలు నమ్మవద్దు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్ అసమాన రీతిలో పనిచేసే తీరును, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. మీ తాలూకు ఈరోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంట్ పని ఉండటం వల్ల డిస్టర్బ్ అవుతుంది. కానీ అది మంచికే జరిగింది అని చివరికి మీరు గ్రహిస్తారు. మీరు చేయాల్సిన పరిహారం ఓం శాం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు ఈరోజు పఠించండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు మాత్రం ఈరోజు కొంచెం పర్వాలేదు. ఇక తులారాశి విషయానికి వస్తే మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలను వాడటం మీ శ్రీమతికి కోపం తెప్పించే అవకాశం ఉంటుంది. జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. ఉద్యోగస్తులకు ఆఫీసులలో ఈ రోజు మంచిగా ఉండవు. మీ సహ ఉద్యోగులలో ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తం మీరు దీని వలన విచారానికి గురవుతారు. ఈ రోజు మీకు దగ్గరి వారు మీకు మరింత దగ్గర అవుదామని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు. మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువు గొడవలు పడే అవకాశం ఉంటుంది. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంగా నాశనం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా, సలహా ఇచ్చినా కూడా స్వీకరించకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పారిస్ పాస్టర్లు అంటే ప్లాస్టిక్కి సంబంధించిన వాటిని వాడటం అనేది మానేయండి. అలాంటి వస్తువులు, విగ్రహాలు అలాంటివి మీరు వాడటం మానేస్తే మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. ఈరోజు మీ ముందుకు వచ్చిన పెట్టుబడి పథకాల గురించి పొదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. పిల్లలకు తమ భవిష్యత్తుకై పాడు కాకోకుండా, బయట పెత్తనాలకు ఎక్కువగా వెళ్లకుండా, నిరాశ అనేది లేకుండా చేసుకోలేగా మీరు చెప్పండి. కొంతమందికి కొంత రొమాన్స్కి సంబంధించిన గొడవలు అవుతాయి. సో అవి సంతోషకరమైన మూడ్లో ఉంటే పర్వాలేదు, కానీ బాధ పెట్టేలాగా ఉండకుండా ఉండేలాగా చూసుకోండి. మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాలు, మందు తాగడం ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. మీ వృధా సమయం లాగా అనిపిస్తుంది. ఈ రోజు మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని మీరు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రోజువారీ స్నానం చేయడం, పరిశుభ్రంగా ఉండటం చేయడం వల్ల మీ ఆర్థిక జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే కొంతమంది మీరు వయసు మీరాక కొత్తగా ఏవి నేర్చుకోలేని వాళ్ళు అవుతారు. కానీ అది సత్యం దూరంగా ఉంటుంది. ఎందుకు అంటే మీకు గల సున్నితమైన చురుకైన మేధాశక్తితో మీరు కొత్త విషయాలపైన ఏదైనా నేర్చుకోవాలని ప్రయత్నిస్తారు. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేదంటే భవిష్యత్తులో మీరు తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సమస్యలతో శాంతిపూర్వకమైన ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని చెడచెవిన పెడచెవిన అసలు పెట్టకండి. మిమ్మల్ని అవి చికాకు తెప్పించే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత మార్గదర్శకం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. కష్టపడి పని చేయటం వల్ల మీకు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తాడు అనేది గుర్తుంచుకోవాలి. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదు అని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం నీలవర్ణాయ జ్ఞాని సనైకియా ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలోని మీలోని వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని వదిలేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ ఆఫీస్లో జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే మీకు స్నేహితుల నుంచి అప్పు వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించి మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరపాలి. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారును లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి. కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాకు కానీ మ్యాచ్కు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వలన మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఒకరి పట్ల ఒకరికున్న అద్భుతమైన భావాలను మీరిద్దరు ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితులలో పెరుగుదల కోసం సూర్యోదయ సమయంలో పదకొండు గోధుమ ధాన్యాలు తినండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఆరోగ్యం దృష్ట్యా కొంత జాగ్రత్త అవసరం. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు. ఇంటిలో సమస్య ఉంటుంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల మీకు ఈరోజు మిత్రులుగా మారిపోతారు. షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు అనేది మానండి. వైవాహిక జీవితంలో గతంలో ఎన్నడూ లేనంతగా ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మరుజు మెరుగుపరుచుకోవడం కోసం ఎడారిలో ఎడారిగా ఉన్న ప్రదేశంలో కాటుకని పాతిపెట్టి రండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే పరిస్థితిపై ఒకసారి అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇది ఒక సబ్బు బుడగలాగా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ధైర్యంతో తాకగానే మీ ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి అన్నీ కూడా పోతాయి. మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి అనేది అర్థం చేసుకోవాలి. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తూ ఉంటాయి. మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోకుండా చూ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఈరోజు మంచిగా ప్రేమించే అవకాశం ఉంటుంది. వాస్తవాన్ని తెలుసుకుంటారు. ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇతరులతో కలిసి గాసిప్స్ కానీ రూమర్స్ కానీ ఇలాంటివి ఏం చేయకండి. ఇది ఇలా చేయడం వల్ల మీ పూర్తి సమయం వృధా అవుతుంది. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శని ఈరోజు మీరు బాగా ఆస్వాదిస్తారు. మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం బలమైన కుటుంబ సంబంధాల కోసం ఇంట్లో లేదా ఆఫీసుల్లో అరటి చెట్టు యొక్క మూలాలు ఉంచండి. ఇలా చేయడం అనేది మంచి జరుగుతుంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది సాధించండి. రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.